నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం పాపిరెడ్డిపాలెం గ్రామంలో ఏఎంఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్మించిన నూతన బస్ షెల్టర్ మరియు వీధి లైట్లను స్థానిక ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రారంభించారు. స్వర్గీయ ఆల్తూరి ఆదినారాయణ రెడ్డి జ్ఞాపకార్థంగా వారి కుమారులు గిరీష్ రెడ్డి, మహేష్ రెడ్డిలు సుమారు ఏడు లక్షల రూపాయల సొంత నిధులతో వీటిని నిర్మించారు. సర్పంచ్ కదురు వెంకట సుబ్బయ్య ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో సోమిరెడ్డి పాల్గొని దాతల సేవలను కొనియాడారు. గ్రామాభివృద్ధిలో దాతలు పాలు పంచుకోవడం అభినందనీయమని ఆయన పేర్కొన్నారు.
ఈరోజు పాపిరెడ్డిపాళెంలో కీర్తిశేషులు ఆదినారాయణ గారి కుమారులు గిరిధర్ రెడ్డి, మహేష్ రెడ్డి ఒక బస్ షెల్టర్ వాళ్ళు బ్యూటిఫుల్గా ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. విత్ అన్ని టైల్స్ గిల్స్ అన్ని వేసి పాపిరెడ్డిపాళెం సెంటర్. అక్కడి నుంచి ఈ లింక్ రోడ్డు పాపిరెడ్డిపాళెం టు తోటపల్లిగూడూరు సెంటర్కి, దీంట్లో ఆల్తూరు ఆదినారాయణ గారు పోరాడి ఆయన పెద్ద ఆయన ఆ రోడ్డు ఫామ్ చేయించింది ఆయన. దీనికి ఈరోజు కరెంట్ లైట్లన్నీ వీళ్ళే ఖర్చు పెట్టేసి లైటింగ్ చేసేస్తున్నారు. ఈ రెండు చేశారు. మళ్ళీ మనం ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్స్ లో సిమెంట్ రోడ్లన్నీ ఓపెన్ చేయాలి. ఇంకొక రోజు ప్రోగ్రామ్ పెట్టుకొని చేస్తాము. పాపిరెడ్డిపాళెం అంటే సొంత గ్రామం, పెదనాయనలు, తాతలు, మామలు అందరూ ఇక్కడే ఉండేది. ఇది సొంత ఊరు కిందనే ట్రీట్ చేశాము. ఈరోజు మహేష్ రెడ్డి, గిరిధర్ రెడ్డి ఈ మంచి పనులు మొత్తం పాపిరెడ్డిపాళెంలో అనేక కార్యక్రమాలు ఇప్పుడు దాకా చేస్తూ వచ్చారు. ఆదినారాయణ గారి గారి దగ్గర నుంచి పాపిరెడ్డిపాళెం అంటే వాళ్ళకి ప్రాణం ఎక్కడున్నా. ఈరోజు ఆ street lights and bus shelter ఈ రెండు ఇనాగ్రేషన్ చేసుకున్నాం. చాలా సంతోషంగా.
సంక్రాంతి అంటే పండుగ మాత్రమే కాదు, కొత్త ఆశల ఆరంభం. ప్రజల కోసం స్పష్టమైన దారి. నెల్లూరు నగర ప్రజలకు, అధికారులకు, ప్రజాప్రతినిధులకు సంక్రాంతి శుభాకాంక్షలు. నెల్లూరు నగరమంతా సంక్రాంతి వెల్లి విరియాలని, ప్రతి లోగిలిలో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఇట్లు పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్, నెల్లూరు నగర ఇన్ఛార్జి మేయర్.